హలో అందరికీ, ఈరోజు వీడియోలో yummy yummy mutton curry recipe. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అది హీట్ అయ్యాక తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో కొద్దిగా స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి పచ్చిమిర్చి ముక్కలని, ఉల్లిపాయ ముక్కలని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. సో అందులోకి 1 స్పూన్ అల్లం పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఒక 1 మినిట్ దానిని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. మటన్ని వేశాక మరొకసారి మంచిగా అంతటా మంచిగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక 15 మినిట్స్ మనం మంచిగా స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి మటన్ని. ఆ తర్వాత అడుగంటకుండా చూసుకోవాలి మటన్ని. కున్న తర్వాత మూత పెట్టి మరొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం అయితే మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. నేను కొంచెం కారము ఎక్కువనే తింటాను, సో కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఆ తర్వాత అందులోకి టమాటా ముక్కలని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందులోకి సరిపడినంత ఉప్పు వేసి కలుపుకొని మటన్ మంచిగా కుక్ అవ్వడానికి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత మటన్ పైన ఆయిల్ పైకి వచ్చే వరకు మటన్ ఉడికించుకొని దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి దించిన తర్వాత మన yummy yummy mutton curry ready అండి. మటన్ కర్రీని విత్ బగారా కాంబినేషన్తో ఎంతో టేస్టీగా మనం తినవచ్చు. సో ఈరోజు Sunday special bagara rice with mutton.